ఇది ఒక ఎన్‌సైక్లోపీడియా అండి. విజ్ఞాన సర్వస్వం అంటాము. సో, ఈ విజ్ఞాన సర్వస్వంలో మనకి ఏ విషయం గురించైనా ఆవకాయ నుంచి అంతరిక్షం దాకా ఏ విషయం గురించి ఎవరు తెలుసుకోవాలనుకున్నా సరే స్వేచ్ఛగా తెలుసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
దాని గురించి ఈజీ తెలుగులో ఆహ్, ప్రతి విషయం కూడా చాలా క్లుప్తంగా సమాచారం మొత్తం అంతా ఈజీగా అర్థం అవ్వడం కోసం ఈ వికీపీడియా అంటే వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం గూగుల్‌లో ఏ విషయం తెలియకపోయినా వెతుకుతూ ఉంటాం. వెతికితే మనకు ఫస్ట్ వచ్చేది వికీపీడియా అనమాట. సో, వికీపీడియా ఇంగ్లీష్‌లో ఉంది, తెలుగులో ఉంది.
హ్మ్.
ఇలాంటి భాషల్లో మూడు వందల యాభై భాషల్లో అయితే మనకుంది.
హుహు.
సో, ఈ తెలుగు వికీపీడియాలో మన తెలుగు వారందరూ తెలుగులో విజ్ఞానాన్ని పెంపొందించడానికి తెలుగులోనే ఈ ఇన్ఫర్మేషన్ అంతా, ఈ నాలెడ్జ్ అంతా ఉండాలని చెప్పి తెలుగులోనే మొత్తం అంతా రాస్తున్నారు.
హ్మ్.
సో, ఇంగ్లీష్‌లో విషయాలు ఇంగ్లీష్‌లో రాస్తుంటారు. తెలుగులో తెలుగు విషయాలు రాస్తుంటారు. సో, ఇలా ఆహ్, ఈ ప్రాజెక్ట్ మొత్తాన్ని స్వచ్ఛందంగా వాడుకరులే ముందుకు తీసుకెళ్తున్నారు ఒక ఇరవై ఏళ్ళ నుంచి.
హ్మ్.
సో, అందరూ ఇది ఒక కంపెనీకి సంబంధించింది కాదు, ఒక వ్యక్తికి సంబంధించింది కాదు. అందరూ కలిసికట్టుగా వచ్చి సమాచారం మొత్తాన్ని చేరుస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఒకళ్ళు రాసిన దాన్ని ఇంకోళ్ళు ఇంప్రూవ్ చేయడం, ఇంప్రూవ్ చేసిన తర్వాత ఆహ్, తప్పులైతే ఫిక్స్ చేయడం.
కూడా హ్మ్.
సో, ఇవన్నీ కూడా అందరూ కలిసికట్టుగా చేస్తూ ఉంటారనమాట.
హ్మ్. హ్మ్.
సో, ఇది వికీపీడియా గురించి ఆహ్, బేసిక్.
ఇప్పుడు దీంట్లో నాలాంటి వాడు రాయాలంటే ఏం చేయాలి?
ఆ! సో, మనకు రాయడానికి వెబ్‌సైట్ ఉంది. వికీపీడియా వెబ్‌సైట్, మొబైల్ యాప్ ఉంది. మొబైల్‌లో కూడా బ్రౌజర్‌లో కూడా ఓపెన్ అవుతుంది.
హ్మ్.
మనం ఎందులోంచైనా మనం మనం ఖాతా ఒకటి సృష్టించుకొని దాంతో లాగిన్ అవ్వచ్చు.
హ్మ్.
లాగిన్ అయిన తర్వాత మరి ఏ వ్యాసంకెళ్ళినా సరే పైన సవరించు అని ఒక బటన్ ఉంటుంది. సో, సవరించు అంటే ఎడిట్ చేయడం అనమాట.
అంటే మీరు రాసిన దాన్ని కూడా నేను సవరించొచ్చు.
ఆ! సవరించొచ్చు. సో, ఏ వ్యాసంలో ఏం తప్పున్నా, ఇన్ఫర్మేషన్ మిస్సింగ్ అయినా, ఒక లైన్ లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఉదాహరణకి ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు మారారు. కానీ అందులో అప్డేట్ చేయలేదనుకోండి.
హ్మ్.
మీరే ఎడిట్ నొక్కి ఇలా మారారు ఆహ్, కొత్త ఎమ్మెల్యే ఇతను అని చెప్పి మీరు దానికి ఒక ప్రూఫ్ తగిలిస్తే చాలనమాట.
హ్మ్.
సో, అలా ఎవరైనా ఆ!
ఓహ్! ప్రూఫ్ అటాచ్ చేయాలి.
సో, మనం ఏం రాసినా సరే దానికి ఒక ప్రూఫ్ ఉండాలి. దాని మూలం అంటాం.
హ్మ్. దాన్ని వెరిఫై చేసేవాళ్ళు వేరే ఉంటారు.
సో, ఆ మూలం ఆ! న్యూస్ పేపర్ల నుంచి మూలం ఇవ్వచ్చు, బ్లాగుల నుంచి మూలం ఇవ్వచ్చు, ఫిజికల్ న్యూస్ పేపర్ల నుంచి కూడా ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
సో, దీన్ని వెరిఫై చేసేవారు కూడా అందరూ స్వచ్ఛందంగా పనిచేసేవారే.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒకటి రాశారు. నేను దాన్ని చూసి ఇందులో కొంచెం చిన్న తప్పు ఉంది. నంబర్ ఏదో వంద బదులు రెండు వందలు అని రాశారు. సో, నేను అది ఫిక్స్ చేయొచ్చు.
ఓహ్!
ఆ వందకి కరెక్ట్ న్యూస్ సోర్స్ న్యూస్‌లో రిపోర్ట్ చేస్తుంటారు. ఇక్కడ వంద ఓట్లున్నాయి ఈ నియోజకవర్గంలో. సో, అలా మనం ఫిక్స్ చేయొచ్చనమాట.
హ్మ్. హుహు.
సో, ఇది మూలాల ద్వారా రిఫరెన్సెస్ ద్వారా చేస్తాం.
హ్మ్. ఇ ఇప్పుడు తెలుగు అనే దాన్ని మనం అంతా మర్చిపోయే పరిస్థితిలో చదవలేని వాళ్ళున్నారు, రాయలేని వాళ్ళున్నారు.
అవును. అవును.
అటువంటి సందర్భంలో ఇది ఆహ్, హ్మ్, కంప్యూటర్ వైపు ఆకర్షించడానికి ఇది మంచి సాధనం ఈ వికీపీడియా.
అవును. అవును.
రాసేవాళ్ళని వాళ్ళ యొక్క రచనా శక్తిని పెంచుకోవడానికి, చదువుకునే వాళ్ళని కూడా తెలుగులో మనది కూడా అంతర్జాతీయంగా వీక్షిస్తారు అనే ఒక
అవును. సో, తెలుగు భాషని అవును. అవును. అవును.
హ్మ్. నేను కూడా ఎక్కువ గూగుల్ కంటే ముందు ఇదే చూసేవాడిని.
సో వికీపీడియా ఎన్ని బెనిఫిట్స్ అంటే మనది ఓపెన్ రిపాజిటరీ అనమాట.
హ్మ్.
అందులో కంటెంట్ కాపీరైట్లు అవేమి ఉండవు.
హ్మ్.
ఎవరైనా వాడుకోవచ్చు.
హ్మ్.
సో
పత్రికలు మన గురించి రాయకపోయినా మన గురించి మనం రాసుకోవచ్చు.
ఆ! మన ప్రాముఖ్యత బట్టి మనం వ్యాసం సృష్టించుకోవచ్చు. దానికి తగ్గట్టు రిఫరెన్స్‌లు, మూలం, ఈ వ్యక్తి గురించి అన్నీ జోడించి పెట్టొచ్చు.
హ్మ్. అన్నీ జోడించొచ్చు.
ఫోటోలు పెట్టొచ్చు.
హ్మ్. మంచి మాట చెప్ప జోడించే విషయం నాకు తెలీదు ఈరోజు వరకు.
సో ఫుల్ ప్రొఫైల్ అంతా వస్తుంది. ఆ! ఆ!
హ్మ్. రాయడం వరకే తెలుసు.
అవును. ఫోటోలు పెడితే ఇంకా ఈజీగా అర్థమవుతది అందరికి.
హ్మ్. అవును. ఆ! అథెంటిక్ అది.
అవును. సో ఇది
బావుంది. ఆహ్, నాలాంటి వాళ్ళు ఈ వికీపీడియా గ్రూప్‌లో చేరాలనుకుంటే ఏం చేయాలి?
సో వికీపీడియా సమూహం ఓపెన్ సమూహం ఎవరైనా చేరొచ్చు. ఎవరైనా ఖాతా సృష్టించుకొని నేర్చుకోవచ్చు.
అంటే జీమెయిల్ అకౌంట్ ఓపెన్ చేసినట్టా?
ఆ! ఈమెయిల్‌తో అకౌంట్ ఓపెన్ చేసుకున్నట్టే చేసుకోవచ్చు. ఆహ్, నేర్చుకోవడానికి వీడియో ట్యుటోరియల్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇంకా క్లాసులు కూడా ఉన్నాయి. ట్రైనింగ్ క్లాసులు నిర్వహిస్తున్నారు తెలుగుకి బడి పేరుతో.
హ్మ్.
సో మీరు ట్రైనింగ్ క్లాసులు ఆన్‌లైన్‌లో అటెండ్ అవ్ అయ్యి మీరు ఈవినింగ్ ప్రతి ఈవినింగ్ గంట సేపు ఎనిమిది వారాల పాటు జరుగుతాయి.
హ్మ్.
ఇందులో స్టార్టింగ్ నుంచి కొంచెం అడ్వాన్స్డ్ వరకు ఎలా ఎడిట్ చేయొచ్చో మీకు నేర్పిస్తారు.
హ్మ్.
మీరు అవి చూసి మీరు నేర్చుకొని మీరు కూడా మాతో చేరి రాయొచ్చు.
హ్మ్. బావుందండి.
వికీపీడియాలో మనకు వచ్చేసి వ్యాసాలు ఉంటాయి.
ఆ!
విజ్ఞాన సర్వస్వంలో వ్యాసాలు, ఎన్సైక్లోపీడియా మనకు ఆర్టికల్స్ ఉంటాయి. పుస్తకాలన్నీ వచ్చేసి వికీ సోర్స్ అనే వెబ్సైట్ ఉంది. వికీ సోర్స్ అనే దాంట్లో వికీ మూలం, సోర్స్ అంటే మూలం. సో ఉన్న బుక్ ఉన్నట్టే మన డిజిటల్ రూపంలో యూనికోడ్ రూపంలో మనం అందులో తీసుకొస్తాము.
హ్మ్.
సో పా కాపీ హైట్లు కాపీ రైట్లు ఎక్స్పైర్ అయిపోయిన బుక్స్ అవ్వచ్చు.
ఎటువంటి బుక్స్ తీసుకొస్తారు? హ్మ్.
కాపీ రైట్స్ ఉన్న బుక్స్నే ఆథర్ స్వచ్ఛందంగా మన విడుదల చేసినట్టు పబ్లిక్లో ఈ బుక్ని ఎవరైనా స్వచ్ఛందంగా వాడుకోవచ్చు, షేర్ చేసుకోవచ్చు, మాడిఫై చేసుకోవచ్చు, పంచుకోవచ్చు. ఇలాంటి రూల్స్తో క్రియేటివ్ కామన్స్ లైసెన్స్తో రిలీజ్ చేస్తే మనం అవన్నీ మనకు షేర్ చేసుకునే ఫ్రీడమ్ అయితే మనకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు వికీ సోర్స్లో మనం ఆ పుస్తకాన్ని పెట్టి డిజిటల్ రూపంలో మనం అందరికీ అందుబాటులో తీసుకోవచ్చు. సో ఆ యూనికోడ్ టెక్స్ట్ నుంచి మనం ఆడియో జనరేట్ చేయొచ్చు, దాన్ని సైజ్ తగ్గించి తగ్గి చదువుకోవచ్చు, మనం నచ్చిన రూపంలో కస్టమైజ్ చేసుకుంటూ చదువుకోవచ్చు అన్నమాట. సో అది వికీ సోర్స్ అనే ప్రాజెక్ట్.
హుహు. గొప్ప సేవ.
అవును.
మీరు వికీపీడియాలో అసలు రావడం ఎలా రావడం జరిగింది?
సో అందరిలా నేను కూడా ఆన్లైన్లో వెతుకుతుంటే వికీపీడియా వెబ్సైట్ నుంచి సమాచారం వచ్చి వస్తూ ఉండేది.
హ్మ్.
ఇంగ్లీష్ వికీపీడియాలో ఫస్ట్ లాగిన్ అయ్యి కొన్ని తప్పులు ఫిక్స్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. అంటే తప్పులు దిద్దడంలో మొదలైంది మీ ప్రస్థానం.
నాలుగు అలా సంవత్సరాలు. ఆ, ఏదో చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ అవ్వచ్చు, ఫ్యాక్చువల్ మిస్టేక్ అవ్వచ్చు, అవి ఫిక్స్ చేసిన తర్వాత ఇంకా తెలుగులో కూడా ఉందని తెలుసుకున్నాను.
హ్మ్.
తెలుగులో కూడా లాగిన్ అయ్యాను.
హ్మ్.
తెలుగులో ఇప్పుడు రాయడం, తప్పులు చూడడం, ఇంకా నేను ఎక్కువగా ఇటీవల జరుగుతున్న మార్పులు ఏంటో చూస్తూ ఎవరన్నా ఏమైనా తప్పు వ్యాసాలు యాడ్ చేస్తున్నారా, లేకపోతే తప్పు సమాచారం యాడ్ చేస్తున్నారా, ఇవన్నీ చూడడం ట్రై చేస్తాను.
ఇటువంటి సర్వీస్ మీరిస్తున్నారు.
అవును. దీంతో పాటు టెక్నికల్గా కొంత పని చేస్తున్నాను.
ఇదంతా కూడా స్వేచ్ఛ ఇది ఉచితం.
ఆ, స్వచ్ఛందంగా నా ఫ్రీ టైంలో నేను చేస్తూ ఉంటాను అనమాట.
మీరు మామూలుగా మీరేం చేస్తుంటారు?
అందరూ నేను మామూలుగా సాఫ్ట్వేర్ డెవలపర్నండి, నేను ఫ్రీలాన్స్ సాఫ్ట్వేర్ డెవలపర్.
హ్మ్. హ్మ్. ఆహా! మీరు ఎంతో బిజీగా ఉంటారు. ఆ బిజీలో కూడా ఇట్లా సర్వీస్ చేస్తున్నారు.
అవును.
కూర్చున్న చోటు నుంచే కదలకుండా చుట్టూ ప్రపంచానికి.
అవును. మనం రోజు న్యూస్ చదువుతున్నప్పుడు చాలా విషయాలు తెలుసుకుంటాం. న్యూస్ వికీపీడియాలో ఉందా లేదా, ఎవరో ప్రముఖ వ్యక్తి గురించి న్యూస్ పేపర్లో కంటెంట్ రా.
హ్మ్. హ్మ్. ఎన్నేళ్ల నుంచి ఉన్నారు మీరు ఈ ఫీల్డ్‌లో?
సాఫ్ట్‌వేర్ డెవలప్‌మెంట్ నేను ఫోర్, ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
హ్మ్.
వికీపీడియాలో కూడా త్రీ ఇయర్స్ నుంచి రాస్తున్నాను.
రాస్తున్నారు.
ఆ!
మీకు రాయడం మొదటి నుంచి అలవాటు.
ఆ! ఫస్ట్ చదవడం అలవాటు. తర్వాత మెల్లి మెల్లిగా వికీపీడియా ద్వారా రాయడం కూడా అలవాటవుతుంది.
అంటే ఈ జనరేషన్‌లో తెలుగు చదవడమే కాదు కదా!
అవును.
అట్లాంటిది మీరు తెలుగు చదివి, దిద్ది ఇప్పుడు ఎంతోమంది పండితులు కూడా దిద్దలేని పరిస్థితుల్లో ఉంటారు.
అవును. అవును.
మీరు దిద్దడం జరుగుతుంది. ప్లస్ యాడ్ చేయడం జరుగుతుంది.
అవును. అవును.
కాబట్టి మిమ్మల్ని చూస్తే తెలుగు పిల్లలు చాలామంది ఉత్సాహం తీసుకోవాలి.
అవును.
ఈ వికీపీడియాకి ఉపయోగపడినా పడకపోయినా తెలుగు రూపంలో వాళ్ళు చేస్తారు.
అవును. చేయాలి. వికీపీడియా మనందరికీ ఒక అవకాశం ఇస్తుందన్నమాట.
మిమ్మల్ని
అందరూ రాయగలరు.
కరెక్ట్.
అందరూ
అన్ని రకాల అన్ని రంగాల సబ్జెక్టు దాంట్లో జోడించినప్పుడే కదా అది సంపన్నం అవుద్ది.
అవును. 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 మనకు తెలిసిన విషయాలు మనం రాయొచ్చు.
ఆ!
మనం కృషి చేయొచ్చు. అది వికీపీడియా గొప్పతనం.
మా మామగారి మామగారు కుక్కుట శాస్త్రం అని చెప్పి ఒక పుస్తకం రాశాడు. అప్పట్లో ఎప్పట్లో వందేళ్ల క్రితం. అది ఇప్పుడు కోడి పందాల కాలం కదా!
హ్మ్.
అది వచ్చినప్పుడల్లా ఆ పుస్తకం ఏమైనా దొరుకుతుందని అడుగుతారు మా వాళ్ళని.
హుహు.
దొరకదు. అంటే అప్పట్లోనే ఆయన నూట ఇరవై ఏళ్ల క్రితమే
హ్మ్.
అవును.
ఎన్ని రకాల కోళ్ళు ఉన్నాయి ఆ!
అలాంటిది ఏదైనా పీడిఎఫ్ ఉంటే ఇవ్వచ్చు వీళ్ళకి.
ఇవ్వచ్చు. అట్లా ఈ ఈ మాధ్యమంగా మీరు వీక్షకులకి ఏమన్నా ఈ పాత పుస్తకాల గురించి ఏమన్నా చెప్పదలిస్తే చెప్పండి.
అవును. అవును. హ్మ్. అవును. సో, పాత పుస్తకాలు మనకి అందుబాటులో దొరకడం చాలా కష్టం అవుతుంది ఈ రోజుల్లో. అవి ప్రింట్ చేసి పబ్లిష్ చేసే స్తోమత లేని వాళ్ళుంటారు.
హ్మ్. హ్మ్.
చేసినా కొనేవాళ్ళు లేకపోవడం చాలా ప్రాబ్లమ్. కానీ ఆటికి చాలా ఆదరణ కూడా ఉంది.
హ్మ్.
అందులో ఉన్న కంటెంట్ చాలా విలువైంది. ఇది సమా మన హిస్టరీలో కలిసిపోకూడదు. ఇదంతా మనకి పబ్లిక్‌లో డిజిటల్ రూపంలో అందుబాటులో ఉంటే మనకు చాలా అవకాశాలైతే ఉంటాయి.
హ్మ్.
సో, ఇలా కాపీ హక్కులు ఎక్స్‌పైర్ అయిపోయిన
ఇప్పుడు మా దగ్గర ఒక పుస్తకం ఉంది. పాత పుస్తకం.
అవును.
అది మీ దగ్గర మీరు దాన్ని దాంట్లో జోడించాలంటే ఎవరిని కాంటాక్ట్ చేయాలి?
సో, ఫస్ట్ మనం ఆ స్కాన్ కాపీ ఉందైతే తీసుకోవాలి.
పీడిఎఫ్.
ఆ! తర్వాత కాపీ హక్కులు ఉన్నాయో లేవో మనం సరిగ్గా వెరిఫై చేసుకోవాలి.
హ్మ్.
కాపీ హక్కులు రచయిత చనిపోయిన అరవై ఏళ్ళ తర్వాత ఎక్స్‌పైర్ అయిపోతాయి జనరల్‌గా.
హ్మ్.
కాపీ హక్కులు ఉన్నా సరే ఆ రచయిత అప్రూవల్‌తో మనం అప్‌లోడ్ చేయొచ్చు.
అనుమతి. హ్మ్. హ్మ్.
అప్‌లోడ్ చేసిన తర్వాత మన స్వచ్ఛందంగా పనిచేసే వాడుకరులు
అంటే మీ మిమ్మల్ని ఎవరిని కాంటాక్ట్ చేయాలి?
ఆ! మా తెవికి వాడుకరుల సమూహం ఉంది గ్రూపు. ఆ గ్రూప్ ఈమెయిల్ అడ్రెస్ ఉంది.
హ్మ్.
ఆ ఈమెయిల్ అడ్రెస్‌కి మీరు మాట్లాడొచ్చు.
హుహు. హ్మ్.
దాంతో పాటు మీరే సొంతంగా అప్‌లోడ్ చేయొచ్చనమాట.
ఓహ్!
సో ఆ!
ఎవరికి వాళ్ళు చేయొచ్చు.
ఎవరికి వాళ్ళు చేయొచ్చు. మీరు అకౌంట్ క్రియేట్ చేసుకొని మీ సొంతంగా అప్‌లోడ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఏమైనా ఇష్యూస్ వస్తే మీరు తెవికి వాడుకరుల సమూహం ఉంది. ఆ గ్రూప్‌లో ఎవరైనా సహాయం చేయడానికి ముందుకొస్తారు.
ఆ! ఓహో! అంటే దాని సపోర్ట్ కూడా ఉంది.
ఆ!
చర్చా పేజీ ఉందా?
ఆ! చర్చా పేజీలుంటాయి. రచ్చబండ అని ఒక పేజీ కూడా ఉంటది.
ఓహ్!
సో, రచ్చబండలో మనం ఏం టాపిక్ కావాలంటే అది మొదలు పెడతాం.
రచన. కాబట్టి ముందు దాంట్లోకి అడుగుపెట్టి ఆ పదాలను పరిచయం చేసుకోవాలి.
అవును. అవును. అవును.
ఆహ్, రచ్చబండ, చర్చ ఈ పాంప్లెట్ ద్వారానే కొన్ని విషయాలు తెలిసే అవకాశం ఉంది.
అవును. అవును.
మీకు తెలుసా అన్నారు.
అవును.
వీక్షించడం, మాకు వికీపీడియాలో ఉన్నటువంటి అనుమానాలు చాలా వరకు నివృత్తి జరిగాయి.
అవును.
మేము కూడా వికీపీడియాలో జాయిన్ అయ్యి ఆహ్, మా చేతనైన పనులు మేము కూడా చేయాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా. అవును.
చాలా సంతోషం.
Thank you.